నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు జిల్లా జర్నలిస్టు భవనం నందు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి అధ్యక్షులు గుడ్లదొన వాసుదేవరావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మహారుద్రాభిషేకం, బ్రాహ్మణ వన సమరాధన, సామూహిక మరియు సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ఆధ్వర్యంలో ఈ నెల 24వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుంచి స్థానిక అష్టలక్ష్మి దేవస్థానం, శ్రీకృష్ణ యోగా మందిరం, కొండాయపాలెం గేటు, సుజాతమ్మ కాలనీ, దర్గామిట్ట, నెల్లూరు నందు కార్తీక దామోదర మహారుద్రాభిషేకం 516 మంది బ్రాహ్మణ దంపతులచే సామూహిక రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం మరియు బ్రాహ్మణ వన సమరాధన జరుగుతుందని అధ్యక్షులు గుడ్లదొన వాసుదేవరావు, కార్యదర్శి ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ పత్రికాముఖంగా తెలియజేశారు.
మాసంలో మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలోని ఈసారి కూడా ఈ కార్తీక వన సమారాధన 24/11/2024 ఆదివారం మన అష్టలక్ష్మి కొండాయపాలెం గేటు వద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం 516 మంది జంటలతోటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి దాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి అందరిని కూడా కలవలేము కాబట్టి ఈ press, print media, electronic media ద్వారా మీ అందరినీ కూడా ఈ యొక్క సభాముఖంగా మరి ఒక్కసారి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి మహిళా విభాగం అధ్యక్షురాలు. నా పేరు I Jayalakshmi. ఈ నెల నవంబర్ 24వ తేదీ కొండాయిపాలెం ఎదురుగా గల అష్టలక్ష్మి గుడిలో బ్రాహ్మణ వనభోజన కార్యక్రమం జరుగుతుంది. ఈ వనభోజన కార్యక్రమమే కాకుండా 516 మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతాయి, రుద్రాభిషేకాలు కూడా ఉంటాయి. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఉండే మహిళా దంపతులే, మహిళా బంధువులే కాకుండా ఇతర అనుబంధ సంస్థలు అంటే ఆత్మకూరు, కావలి, నెల్లూరు, కోవూరు, వింజమూరు, ఉదయగిరి ఇలా వివిధ ప్రాంతాల నుంచి కూడా బ్రాహ్మణ బంధువులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని మరి మరీ కోరుతున్నాము. ఈ వ్రతంలో పాల్గొనే దంపతులకి ఒక విన్నపము, పంచపాత్ర ఉద్ధరణ, ఒక చిన్న చెంబు కూడా తెచ్చుకుంటే మిగతా సామాన్లంతా కూడా సంఘం వారే అందజేస్తారు. కాబట్టి దీన్ని అందరూ గమనించి అందరూ కూడా వచ్చి బ్రాహ్మణ బంధువులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతున్నాను.
Okay madam.
Prasad, Shri Potti Sriramulu నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి ప్రధాన కార్యదర్శి, నెల్లూరు. ఈ పత్రికా సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడం, మనం కార్తీక మహారుద్రాభిషేకం 11వ మహారుద్రాభిషేకంగా తయారు చేయడం ఈసారి మనం చేస్తున్నాము. ఆ సందర్భంగా 11, 10 సంవత్సరాలు నిండిన సందర్భంగా మన హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యతను పురస్కరించుకొని ఈసారి 516 మంది దంపతులచే, బ్రాహ్మణ దంపతులచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన బ్రాహ్మణ బంధువులందరూ పాల్గొని ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాం. అలాగనే ఈ వ్రతంలో పాల్గొనే వారికి అందరికీ ఉచితంగా అన్ని పూజా ద్రవ్యాలన్నీ మనమే ఇస్తాము. చిన్నగా సౌండ్ మనమే ఇస్తూ వారికి వీర వెంకట సత్యనారాయణ స్వామి అన్నవరం ప్రసాదము మరియు స్వామివారి రూపు, అలాగనే మండపారాధన వస్త్రము అవన్నీ కూడా మనకు అన్నవరం నుంచి స్వామివారి గుడి నుంచి వస్తున్నాయి. అవి వాటిని అందరికీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించాలని చేస్తున్నాము. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి 50 మంది బ్రాహ్మణ బంధువులందరూ మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు, మహిళా విభాగ కార్యవర్గ సభ్యులు, మళ్ళా అర్చక సమైక్య కార్యవర్గ సభ్యులు అందరూ హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.